హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మా రాయలసీమ స్టైలు ఎండూరగాయ పెడతాము. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మా సైడ్ ఎక్కువ ఆవకాయ అలాంటివి చేసుకోమన్నమాట. ఒక టూ త్రీ ఇయర్స్ నిలవ ఉండాలంటే కంపల్సరీ ఎండు ఊరగాయ పెట్టుకుంటాము. ఇది సద్దిలోకి కానీ, సంగటిలోకి కానీ, పప్పుచారులోకి కానీ చాలా బాగుంటుంది. ఆ ఎండు ఊరగాయని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఎండు ఊరగాయకి మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకొని ఒక మూడు రోజుల పాటు ఉప్పు పసుపు వేసి నానబెట్టుకోవాలి. దో మనము మూడు రోజులు ఎండబెట్టామనుకోండి, మంచి ఎండలో ఇలా బాగా ఎండిపోయి పైన ఉప్పు కడుతుంది, మీకు కనిపిస్తుందో లేదో, దో ఇలా ఉప్పు కడుతుంది, అంతవరకు ఎండబెట్టుకోవాలి. మనకి ఇలా గట్టిగా ఎండితేనే మనకి ఎండూరగాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఆవకాయ అయినా ఒక వన్ ఇయర్ తర్వాత టేస్ట్ మారిపోతుంది, కానీ ఈ ఎండూరగాయ ఎన్ని సంవత్సరాలైనా మనం ఒక్కసారి నీట్గా చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా డేస్ నిల్వ ఉంటుంది. ఎండూరగాయకి ఆవకాయకి చాలా డిఫరెన్స్ ఉంది. అంతా ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, ఈ మామిడికాయ ముక్కల్లో పసుపు ఉప్పు వేద్దాం. ఆట పెట్టు. మామిడికాయ ఊరగాయనా పాపకి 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 నానా, గుడ్ గర్ల్. ఇప్పుడు పసుపు ఆవకాయ పెడతానవా? ఆవకాయ కాదు, ఎండు ఊరగాయ. ఇప్పుడు ఏం చేయాలి? కలిపేయాలి బాగా. ఎట్టనాలి? అలా అనాలా? చేయి పెట్టద్దు నానా. అయ్యి భలే పెడుతుంది పాప. ఏందక్క మీరు ఆవకాయ పెట్టనంట అన్నారు, కానీ మొన్న అయితే మొన్న వీడియోలోనే రీసెంట్గా ఆవకాయ పెట్టారు కదా నా అనకండి. నాకైతే ఆవకాయ అనేది తిరుపతికి వచ్చినాకే ఫస్ట్ టైం తెలిసింది. చిత్తూరు సైడ్ అంతా ఈ ఎండూరుగాయే పెట్టుకుంటాము. దీంట్లో డిఫరెంట్గా పెడతారు. కొంతమంది అయితే లైట్గా ఎండబెట్టి పెట్టేస్తారు, కొంతమంది చాలా ఎండబెట్టి వీటిని స్టోర్ చేసుకుంటారు. అదే పప్పులోకి కానీ లేకపోతే ఎప్పుడైనా చింతపండు టమోటాలు లేనప్పుడు దాంట్లో వాడుకోవడానికి కూడా యూజ్ చేస్తాము. సరే, ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఎండూరుగాయ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇంకో విషయం అండి, ఎండూరగాయకి ఈ ముట్టిలు అనేది కంపల్సరీ ఉండాలి. మనం సద్దిలో తినేటప్పుడు ఈ ముట్టిని బాగా ఊరి దీన్ని చప్పరిస్తే భలే టేస్ట్గా ఉంటుంది. మన సైడ్ వాళ్ళు ఎవరైనా ఉంటే దీని గురించి తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదే కాకుండా మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు రూపాయికి ఒక పిడికి కొనుక్కునే వెళ్ళే వాళ్ళము. స్కూల్లో బ్యాగ్లో పెట్టుకొని మధ్య మధ్యలో బ్రేక్స్లో తినేవాళ్ళము. మా సైడ్ ఉండే వాళ్ళకైతే బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఈ మామిడికాయ ముక్కల్ని మేము కొనుక్కొని తినేవాళ్ళం అనమాట. అప్పుడు స్నాక్స్ అవన్నీ ఏముండవు. స్కూల్ ముందర ఎండు మామిడికాయలు, తర్వాత నేరేడుకాయలు, కలింకాయలు ఇవే ఉండేవి. ఇలా చూడండి, ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తున్నాను, బాగా కనిపిస్తుంది కదా. ఇలా ఎండిపోవాలి. దీన్ని ఎన్ని సంవత్సరాలైనా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే రెండు వందల గ్రాముల ఆవాలు, దీంట్లో అయితే జీలకర్ర మిక్స్ అయింది. ఆకుకూరలోకి కానీ దేనికైనా వేస్తాము, పోపు లడ్డు అనమాట. ఇది కూడా క్లియర్గా ఒకరోజు రెసిపీ చేపి చూపిస్తాను. దీని లోపల ఉండిపోయింది. మామూలుగా అయితే పోపుకి వేసుకునే ఆవాలు అన్నీ మిక్స్ చేసి పెట్టుకునేస్తాము. పర్లేదు, మనం ఎట్లా జీలకర్ర వేస్తాం కాబట్టి సరిపోతుంది. దీంట్లో ఆల్రెడీ అర స్పూన్ జీలకర్ర ఉంది. ఈ ఆవాలు మనకి బాగా నల్లగా వేగిపోవాలి. ఆవకాయ అయితే లైట్గా వేగితే సరిపోతుంది, కానీ ఈ ఎండూరుగాయకి బాగా నల్లగా వేగాలన్నమాట, చిట్టుపట్ట అన్నట్లు. రెండు మూడు స్పూన్లు వేసినాను, అంటే మూడున్నర స్పూన్ అనుకోండి. చిట్టపట్ట అంటుంది, మీకు వినిపిస్తుంది కదా. ఇలానే బాగా నల్లగా వేగాలి. మనం చిట్టపట్ట అంటేనే దించేయకూడదు. సో ఇది బాగా కొంచెం నల్లగా వేగాలన్నమాట. మంచి వాసన వస్తుంది మనకి, బాగా వేగితే తెలిసిపోతుంది. మంచి సౌండ్ వస్తుంది, స్మెల్ కూడా వస్తుంది బాగా. జీలకర్ర కూడా చూడండి వేగిపోయింది. అందులో ఐరన్ ప్యాన్ కదా, త్వరగా వేగిపోతుంది. ఇప్పుడు రెండు స్పూన్ల మెంతులు కూడా వేసి బాగా వేయించుకుందాము. మెంతులు కూడా మంచి కలర్ రావాలి. మెంతులు కూడా బాగా మంచి కలర్ వచ్చేసింది. ఆఫ్ చేసేద్దాం. దీన్ని కూడా ప్లేట్లో తీసేసుకుందాం. మనము ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించి పెట్టుకున్నాం కదా, ఇది బాగా చల్లారవ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేద్దాము. ఇప్పుడైతే మంచి స్మెల్ అయితే వస్తుంది. మన ఎండూరుగాయ కూడా అదిరిపోవాలి. ఈ లోపల కొన్ని ఎండుమిరపకాయలు కూడా తుంచి పెట్టుకునేస్తాను. ఈ కాడలు తీసేసి ఇలా రెండుగా చేసి పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఊరిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా ఒక్కొక్క ఎండుమిరపకాయని రెండు భాగాలు చేసుకోవాలి. మేమైతే చిన్నప్పుడు మా నాన్నమ్మ చేస్తుంటే కూర్చొని చూసేవాళ్ళము. ఆ ఎక్స్పీరియన్స్తోనే నేను కూడా ఇప్పుడు చేస్తాను. సో అదొక సరదా, మనం నానమ్మలతో కూర్చొని చూస్తూ ఉండి నేర్చుకోవడం కదా. మోస్ట్లీ నాకు మా అమ్మ కూడా నేర్పిలేదు వంటలన్నీ, మా నాన్నమ్మ దగ్గరే నేర్చుకున్నాను. అబ్బా, ఇలా ఎండుమిరపకాయలన్నీ ఒలిచి పెట్టుకునేసా. ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని మిక్సీ పట్టించుకునేసాను. పొడి కూడా ఇంత నున్నగా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కలర్ కూడా కొంచెం లైట్ బ్లాకిష్లో ఉండాలి, అంటే కాఫీ పౌడర్ లాగా ఉండాలి. మనకి ఇలా ఉంటేనే మన ఎండూరగాయకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది పల్లీల నూనె హాఫ్ లీటర్ వరకు పోసుకుందాము. నేను తీసుకున్నది మూడు కేజీల మామిడికాయ ముక్కలండి. అవి ఎండబెట్టిన తర్వాత అంత వచ్చాయి. ఫస్ట్ కొద్దిగానే పోసుకుందాము, మళ్ళీ కావాలంటే మళ్ళీ పోసుకోవచ్చు ఆయిల్. ఇప్పుడు ఆవాలు వేసుకుందాము. మనకి ఆవాలు అనేది చాలా ఎక్కువ వేసుకోవాలి, ఈ ఎండూరగాయలో చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కొద్దిగా జీలకర్ర. మనం తుంచి పెట్టుకున్నాం కదా ముందుగానే ఎండుమిరపకాయలు, అవి కూడా వేసేద్దాం. ఇవి బాగా నల్లగా అవ్వాలి ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇది ఇంగువ, ఇది కూడా వేసుకోవాలి. ఆవకాయకైతే వెయ్యం ఇంగువ, కానీ ఎండూరగాయకి చాలా బాగుంటుంది ఇంగువ. సో అందుకే ఇంగువ వేస్తున్నాను. ఇంగువ తిన్న వాళ్ళు స్కిప్ చేసుకోండి, కానీ ఇంగువ హెల్త్కి మంచిదే. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేస్తాను. ఇది వేసేటప్పుడు కొంచెం కెమెరా దూరం పెడతాను, ఎందుకంటే కెమెరా పైన అంతా పడిపోతుంది. కరివేపాకు వేసాను, ఇంగు వేసాను, అలాగే పోపు కూడా వేసాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. ఇప్పుడు మిక్సీ పట్టిన ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి కూడా వేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు కారం, ఇది వంద గ్రాముల కారం ఉంటుంది, అది వేసేస్తున్నాను. మనకి ఎండు ఊరగాయకి కారం ఎక్కువ అవసరం లేదు, తక్కువ ఉన్నా సరిపోతుంది.
ఇప్పుడు డైరెక్ట్గా మామిడికాయ ముక్కలు వేసేద్దాం. ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు. ఇప్పుడు కలిపేటప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇంత ఉప్పు వేస్తున్నాను, అంటే నాలుగు స్పూన్లు ఉంటుంది టాటా సాల్ట్ ఇది. ఆవకాయకి మూడు కేజీలు తీసుకొచ్చాను మామిడికాయలు, అలాగే దీనికి మూడు కేజీలు తీసుకొని వచ్చాను. ఇప్పుడు నూనె అన్నీ వేసుకునేసాం కదా. మనం ఎండబెట్టుకునేటప్పుడు మామిడికాయ ముక్కల్ని సపరేట్ చేసుకున్న ఊట వాటర్ ఉంటుంది, దాన్ని కూడా వేసేయాలి. ఈ ఊట వాటర్ని కూడా ఎండలో పెట్టి పెట్టినాను. ఇదో ఇదే ఊట వాటరు, పసుపు, ఉప్పు. ఇది మనకి ఇది వేయకపోతే టేస్ట్ ఉండదు, ఇది వేస్తే టేస్ట్. వాటర్ వాటర్ అయింది అనుకోకండి, ఊరితే సరిపోతుంది మొత్తం. ఇంతే అండి, చాలా సింపుల్ ఎండూరగాయ. అప్పుడు దీన్ని రెండు రోజుల పాటు ఊరినిచ్చేద్దాం. నేనైతే అంతవరకు ఓపిక పట్టను, ఇప్పుడే పప్పుచారు వేసుకొని తినేస్తాను, ఎందుకంటే చూస్తుండగానే నోరు ఊరిపోతుంది. పప్పుచారు అన్నంలో వేసుకునేస్తాను. ఎండూరగాయ పప్పుచారు ఎండూరగాయ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తినేద్దాం. పప్పుచారు ఎండూరగాయ టేస్ట్ చేద్దాం. ఇప్పుడు కనిపిస్తుందా? నోరు ఊరుతుంది నాకైతే. మామిడికాయ ముక్క అబ్బబ్బబ్బా, ఏమైనా ఉందో పులుపులుగా కారంగా చాలా బాగుంది. నేనైతే తింటూ ఉంటాను, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.